Hello guys, welcome back to our channel. మీరు జాబ్ కోసం చూస్తున్నారా? ఫ్రెషర్స్ అయినా సరే మంచి కంపెనీలో జాబ్ కావాలనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో ఒక మంచి జాబ్ ఆపర్చునిటీ తీసుకొచ్చాను గైస్. ఇది ShareChat లో వచ్చిన తెలుగు BusinessDevelopment Intern post అన్నమాట. సో కెరీర్ ఇంటర్న్ గా స్టార్ట్ అయినా సరే ఇక్కడ మంచి growth, career exposures, learning opportunities అన్ని చాలా బాగున్నాయన్నమాట. So complete job details like eligibility, work culture ఎలా ఉంటుంది, ఎలాంటి వర్క్స్ ఉంటాయి, వర్క్ ఫ్రమ్ హోమ్ ఆపర్చునిటీ ఎలా ప్రొవైడ్ చేస్తుంది, ఎవ్రీథింగ్ ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో ఎండ్ వరకు చూడండి. ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తుంటే కనుక మన channel Fast Jobs Telugu YouTube channel guys. So ఇక్కడ మీకు daily fresh job informations, work from home job opportunities, government JobUpdates, latest వి జాబ్ నోటిఫికేషన్స్ అన్ని కూడా మన ఛానల్లో డైలీ అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయన్నమాట. జాబ్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోలేక ఒక మంచి ఆపర్చునిటీని అయితే మిస్ అవ్వకూడదు కదా. సో ఇలాంటి మంచి ఆపర్చునిటీస్ మిస్ అవ్వకూడదు అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ShareChat company గురించి చూసుకుంటే ShareChat మనందరికీ తెలుసు కదా, ఇది ఇండియాలోని biggest home grown social media company. So 200 మిలియన్లకు పైగా యాక్టివ్ యూజర్స్ ఈ ప్లాట్ఫామ్ లో ఉన్నారు. సో ఇందులో సబ్ కేటగిరీ కూడా ఉంది. మోజ్ అనే ఒక చిన్న వీడియో యాప్ కూడా మీకు తెలుసు కదా, మనం అందరం యూజ్ చేస్తూ ఉంటాం. సో ఇది యాక్చువల్ గా 2015లో స్టార్ట్ అయిన కంపెనీ. ఇది ఆల్ ఇండియన్ లాంగ్వేజెస్ ని ఎంకరేజ్ చేస్తూ సో ప్రతి మనిషి తన టాలెంట్ ని, కథలను, అనుభవాలను ప్రపంచంతో పంచుకోవడానికి ఈ ప్లాట్ఫామ్ ఒక ఆపర్చునిటీ అయితే అందిస్తుంది కదా. సో మనం వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాం, న్యూస్, డిఫరెంట్ డిఫరెంట్ వీడియోస్ అన్ని వస్తూ ఉంటాయి కదా ShareChat లో ఆల్ కేటగిరీస్ కి సంబంధించి. సో ఈ కంపెనీ ఏఐ అండ్ టెక్ లో కూడా స్ట్రాంగ్ గా ముందుకెళ్తూ ఉంది. ఇక్కడ వర్క్ కల్చర్ చాలా ఫ్రెండ్లీగా, గ్రోత్ మైండ్ సెట్ తో ఉంటుందని బయట సోషల్ మీడియా రివ్యూస్ లో కూడా ఉందన్నమాట. మీరు గనక ఇక్కడ పనిచేస్తే బిలియన్ యూజర్ల ఇంటర్నెట్ ఫ్యూచర్ ను బిల్డ్ చేయడంలో మీరు కూడా భాగమవుతారు. సో ఇప్పుడు వీళ్ళు పోస్ట్ చేసిన జాబ్ ఏ టీంలో అంటే marketing leaders and brand managers తో కలిసి పనిచేసే టీం అనమాట ఇది. ఇవి ShareChat మరియు మోజ్ ప్లాట్ఫామ్ లో బ్రాండ్లకు క్యాంపెయిన్లు రన్ చేయడంలో హెల్ప్ చేస్తూ ఉంటారు. So especially astrology and devotion segment లో మార్కెటింగ్ ను స్ట్రెంగ్తెన్ చేయడానికి చాలా ఇంపార్టెంట్ అనమాట ఈ రోల్. సో ఇక్కడ ఏంటి అంటే కస్టమర్స్ తో మాట్లాడడం, వాళ్ళ అనుభవాలను అర్థం చేసుకోవడం, సో ప్లాట్ఫామ్ లో యాడ్స్ లేదా క్యాంపెయిన్స్ ఎలా రన్ అవుతున్నాయో వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం, ఇవన్నీ ఈ టీం చేసే పని అనమాట. సో ఈ టీంలో మీరేం చేస్తారు as a BusinessDevelopment associate గా అంటే, సో మీరు లీడ్స్ ని ఐడెంటిఫై చేస్తారనమాట. సో కాలింగ్ ద్వారా, నెట్వర్కింగ్ ద్వారా, రిఫరల్స్ ద్వారా ఇలా కస్టమర్స్ ని ఐడెంటిఫై చేసి కొత్త కస్టమర్స్ తో మంచి రిలేషన్షిప్స్ ని బిల్డ్ చేసుకొని సో మంచి కమ్యూనికేషన్స్ తో వాళ్ళతో మాట్లాడతారనమాట.
సో వాళ్ళ అవసరాలను అర్థం చేసుకొని వారికి ఏ మార్కెటింగ్ సొల్యూషన్స్ బాగా పనిచేస్తూ ఉంటాయో సజెస్ట్ చేస్తూ ఉంటారనమాట. సో అలాగే సేల్స్ డీల్స్ ని క్లోజ్ చేయడం, టార్గెట్స్ ఉంటాయి, వీక్లీ ఆర్ మంత్లీ టార్గెట్స్ ఉంటాయి అనమాట, క్వార్టర్లీ టార్గెట్స్ ఉంటాయి. సో అవి అచీవ్ చేస్తూ ఉన్నారు అంటే కనుక మంచిగా ఇన్సెంటివ్స్ కూడా వస్తాయన్నమాట. సో కస్టమర్ కంప్లైంట్స్ ను ప్రొఫెషనల్ గా రిజాల్వ్ చేస్తూ ఉండడం, సో నార్మల్ గా ప్రాబ్లమ్ రిజాల్వింగ్ అంటాం కదా అలా అనమాట. సో మంచి లిజనింగ్ స్కిల్స్ ఉండాలి. సో కంప్లీట్ గా ఈ రోల్ ఏంటంటే communication, sales and marketing strategies combination అనమాట. సో మీకు కనుక మాట్లాడే స్కిల్ ఉంది అంటే ఈ జాబ్ మీకు పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. సో కంపెనీకి ఎవరు కావాలి, ఎలాంటి క్యాండిడేట్స్ ని వీళ్ళు ప్రిఫర్ చేస్తారు అంటే తెలుగు భాషలో ఫ్లూయెన్స్ గా మాట్లాడగలిగే వాళ్ళైతే సరిపోతుంది. అండ్ టీమ్ తో కమ్యూనికేట్ అవ్వడానికి ఇంగ్లీష్ కూడా వచ్చి ఉండాలన్నమాట. And astrology and devotion category గురించి సోషల్ మీడియా ట్రెండ్స్ తెలిసి ఉంటే యాడ్ ఆన్ అవుతుంది. So ShareChat and Moj platforms ఎలా వర్క్ చేస్తాయి అన్న బేసిక్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. సో మీరు ఇండిపెండెంట్ గా వర్క్ చేయగలగాలి, డిసిప్లిన్ గా టైం మేనేజ్మెంట్ ఉంటే సరిపోతుంది. And verbal and interpersonal communication skills బాగుండాలి. సో టార్గెట్స్ ని మీట్ అవుతూ వర్క్ చేసుకోగలగాలన్నమాట. So growth oriented mind set ఉండాలి అని చెప్తున్నారు. And especially business marketing side degrees ఉంటే చాలా బెటర్ అని చెప్పొచ్చు. అలా అని ఇది మ్యాండేటరీ ఏం కాదు, any degree can apply guys. ఈ జాబ్ కి ఏ డిగ్రీ వాళ్ళైనా అప్లై చేయొచ్చు. సో ఫ్రెషర్స్ కి కూడా ఇది ఒక మంచి అవకాశం అని చెప్పొచ్చు. సో ఈ కంపెనీలో జాబ్ చేయడం వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే, సో ఇది చాలా మంది క్రియేటర్ల కోసం ShareChat ఒక పెద్ద ఎకోసిస్టమ్ ని క్రియేట్ చేస్తుంది కదా. సో వీళ్ళు ఆల్ ఓవర్ ఇండియా లాంగ్వేజెస్ తో వీళ్ళు వర్క్ చేస్తూ ఉంటారు. సో మీరు మల్టిపుల్ లాంగ్వేజెస్ కి సంబంధించిన పీపుల్ తో ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. సో మీకు కూడా కమ్యూనికేషన్ ఇంప్రూవ్ అవుతుంది. సో కంపెనీ బ్యాక్ ఎండ్ లో చూసుకుంటే AI and ML system తో రన్ అవుతుంది కాబట్టి సో మీరు లేటెస్ట్ టెక్నాలజీస్ మీద వర్క్ చేస్తారు. అండ్ ఇక్కడ చాలా అప్స్కిల్లింగ్ ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి కాబట్టి మీ కెరియర్ గ్రోత్ ని పూర్తిగా సపోర్ట్ చేస్తారు. సో వరల్డ్ వైడ్ గా టాలెంట్స్ తో కలిసి మీరు వర్క్ చేస్తారు కాబట్టి నెట్వర్క్ గ్రోత్ కూడా సూపర్ గా ఉంటుంది. సో బెనిఫిట్స్ చూసుకుంటే ఇవి గైస్. అండ్ జాబ్ లొకేషన్ చూసుకుంటే కంప్లీట్ గా రిమోట్ జాబ్ ఆపర్చునిటీ అనమాట. సో మీరు చక్కగా ఇంట్లో కూర్చొని కాలింగ్ ద్వారా ఈ జాబ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఈ జాబ్ కి ఎలా అప్లై చేయాలి అని అంటే వీడియో డిస్క్రిప్షన్ లో అప్లై లింక్ ఇస్తాను గైస్. ఆ లింక్ మీద క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్ గా ఇలా ఓపెన్ అవుతుంది. సో ఇక్కడ మీరు డీటెయిల్స్ అన్ని చెక్ చేసుకొని అప్లై మీద క్లిక్ చేశారు అని అంటే మీ అప్లికేషన్ సబ్మిట్ అవుతుంది అనమాట. సో ఇది గైస్ ShareChat నుంచి వచ్చిన Telugu intern business development associate job role గురించి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇలాంటి మంచి జెన్యూన్ JobUpdates కావాలి అని అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తుంది అంటే కనుక లైక్ చేయండి. ఇంకొక మంచి జాబ్ అప్డేట్తో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then, bye bye.